నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం.
రావు. కోరుకోకుండా ఆయనకు ఎప్పటికీ వైభవంగానే ఉంటాడు పరమాత్మ. ఆ తర్వాత విష్ణునా సదృశో వీర్యో సోమ ప్రకృతియశ్చతాః. అర్జునుడికి చెప్తాడు భగవంతుడు, నా యొక్క దివ్య విభూతిని, నా యొక్క మహిమను, నా యొక్క వైభవాన్ని పొందాలి అనుకుంటే నా భక్తుడు మాత్రమే పొందుతాడు సుమా. పొందుతున్నామా మనం? పొందుతున్నాం. తిరుపతి వెంకటేశ్వర స్వామికి నైవేద్యం పెట్టిన లడ్డు ఎవరు తిన్నరా లడ్డు? వెంకటేశ్వర స్వామి. అది మనకింత ఇస్తలేరా అంటే మనం పొందినట్ట కాదా? పొందినాం. కానీ అనుకుంటలేము భగవంతునికి సమానమైన వైభవం మనకు కూడా ఉన్నది అని మనం అనుకోవడం లేదు కనుక బాధలు పడుతూ ఉన్నాము. ఇక్కడ పుష్ట పరిపూర్ణుడైనటువంటి భగవంతుడు, ఆయనకు ఏముంది అంటే పుష్టి. దేనివల్ల వస్తుంది పుష్టి? తృప్తితోని పుష్టి వస్తుంది, తృప్తితోని. ఇక్కడ తుష్ట పుష్ట అని రెండు నామాలు. తుష్టుడు పుష్టిగా ఉండేవాడు అంటే అర్థం, పుష్టి దేనితోనే వస్తుంది? ఆహారంతో. కొంచెం ఎక్కువ తింటే ఏమైతుంది? శరీరం ఆనందంగా పెరుగుతుంది. తుష్ట అంటే తృప్తి ఉంటేనే పరమానందం మనకు లభిస్తుంది. కొంతమందిని చూడండి, లేనిపోని రందులు పెట్టుకొని వాడు 30 ఏళ్ళకే ముసలాడవుతుంది. మనం చూస్తున్నాం. మన గోవిందరాజులు గారికి 100 ఏళ్ళు వచ్చిన ముసలాయన అయింది ఆయన కాదు. ఆయనకేముంది, మనకేం లేదు అంటే ఆయనకు తృప్తి ఉంది, మనకు తృప్తి లేదు. ఆయన నిరంతరం ఏమన్నాడు అంటే నామం చేయండి, నామం చేయండి, నామం చేయండి అంటే మనకు ఒకసారి కోపం కూడా వచ్చింది. ఏం నామం చేసిన మాట్లాడనీయకుండా, పలారం చేయనీయకుండా, ఛాయ్ తాగనీయకుండా ఎప్పుడు చేసినా నామం నామం అంటుంటాడు. ఆయన వచ్చే వరకల్లా ఏమైపోయింది, మనం పోయి గణదొచ్చు, ఆయన కంటపడకూడదు. కానీ మరి దేన్ని తుష్టినిచ్చింది ఆయనకు అంటే ఆ నామమే. మరి మనకెందుకు లేదా తుష్టి అంటే మనకు అన్నిట్లలో ఇదో నామం. ఎన్ని నామాలు పలుకుతున్నాం మనం? దేశం అంటే దేశంలో ఉండే వాళ్ళ నామాలు పలికి పలికి ఆఖరకు రామనామం పలుకుతున్నాం. కానీ ఆయనకు రామనామం తప్ప ఇంకో నామం లేదు కనుక ఆయన తుష్టిగా పుష్టిగా ఉన్నాడు. అందుకే మీరు నిన్న చెప్పుకున్నట్టుగా మనం బదరికాశ్రమ ప్రాంతం పోతే గుహలలో ఋషులను, మునులను, భాగవతోత్తములను చూస్తే వాళ్ళు ఎంత పుష్టిగా, ఎంత తుష్టిగా, ఎంత ముద్దుగా ఉన్నారు. మరి మనం ఎందుకు లేం?
అంటే మనం పట్టుకోవలసిన వాడిని పట్టుకోలేదు, పట్టుకోనవసరం లేని అన్ని పట్టుకున్నాం. పట్టుకుంటే ఏమైపోయిందంటే అవసరం లేని పట్టుకుంటే మనం కూడా అవసరం లేకుండా అయిపోయినాం ప్రపంచానికి. అందుకే పుష్ట పరిపూర్ణుడు, శుభేక్షణ భగవాన్ యొక్క దివ్య దర్శనము భక్తులకు మోక్షమునిస్తున్నది. శుభేక్షణ, భగవంతుణ్ణి చూస్తే చాలు. అందుకోసమై కొంతమంది భగవంతునితో మాట్లాడతారండి. మనం కూడా మాట్లాడచ్చు. పూజ అంతా అయిపోయినాక మీ కష్టమేమన్నా ఉంటే వట్టి మనుషులకు చెప్పుకున్న దానికంటే ఆయన ముందర కూర్చొని, స్వామి ఈ కష్టం చూడు, నా కొడుకుని చూడు, నా కోడలను చూడు, మా ఇల్లు చూడు, నా బతుకు చూడు, కొంచెమన్నా నీకు దయలేదా అని ఒక 10 నిమిషాలు చెప్పండి అక్కడ. మరి వింటాడా ఆయనే? ఎందుకు నేను బరాబరి వింటాడు. వింటాడనే కదా తిరుపతి పోయి నెత్తంతా గురికించుకొని ఉన్న నగలన్నీ ఉండిలా వారేసి ఆయన ముందరకు పోయి నిలబడి చెప్పుకుంటున్నామా చెప్పుకుంటలేమా? మరి గక్కడికే పోయి చెప్పుకోవన్నా? ఇంట్లో చెప్పుకుంటే వినడా ఆయనే? మనకు వింటాడో వినడో సంశయం సందేహం మనకు. అందుకోసమే ఆయనే అద్భుతమైనటువంటి యొక్క నామము రామో విరామో విరజో మార్గో నేయో నయో నయః వీరశక్తిమతాం శ్రేష్టో ధర్మో ధర్మ విదుత్తమః. రామో అద్భుతమైనటువంటి యొక్క నామము. రామః నిత్యానంద చైతన్యములో యోగులు సదా రమించుట వలన తాను రామాని కీర్తింపబడ్డాడు. అంటే నిత్యము కూడా యోగులందరూ ఏ నామంతో తరిస్తున్నారట అంటే రామనామం. కారణం ఏమిటి? యోగులే తరిస్తున్నారు ఈ నామంతో. అందుకే బద్రీనాథ్కి ఎవరో పోయి ఒక మహానుభావుడు చూసిండట. ఆయన పెద్ద ఆఫీసర్ అయ్యి అన్నీ వదిలిపెట్టి చిన్న పంచెలు కట్టుకొని బదరికాశ్రమంలో ఉండి తనకు తాను ఏదో ప్రసాదం వండుకుంటూ తినుకుంటూ ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారండి ఇక్కడ అంటే, అయ్యా అందరూ రిటైర్మెంట్ దాకా ఉండి రిటైర్ అయితే నేను ఉద్యోగం చేసిన ఏడాదికే రిటైర్ అయినా. ఎందుకోసం? రాముని కోసం. మరి ఇక్కడ వచ్చి ఉన్నావు, కష్టపడి శరీరం అంతా కృంగిపోతున్నది, కుషించి పోని, ఈ శరీరం కాదు ఇంకో శరీరం వస్తే అది కూడా పోని, ఇంకో శరీరం వస్తే అది కూడా పోని, రాముడు కనిపించాలి, నేను ఇక్కడి నుంచి పోవాలి.
ఇది మీరు మంతెన్న అనే గ్రామంలో మేము చూసినామండి రామనాథ శాస్త్రి గారని మహానుభావుడు. అంటే నేను చూడలేదు, మా నాన్నగారు చూసారు. నిరంతరం రామనామం, సుందరకాండ. 9 మంది బిడ్డలు ఆయనకు పరమ దరిద్రుడు. అయితే ఏం జరిగింది? నిరంతరం సుందరకాండ పారాయణ. ఓ ఇద్దరు బిడ్డలకు పెళ్లి చేసిండు, ఇల్లు అమ్మిండు, పొలం అమ్మిండు. 9లోంచి ఇద్దరు పోతే ఎంతమంది ఉన్నారు? ఇంకా 7 ఉన్నారు. భార్య మహా గొప్ప ఇల్లాలు, ఆమెకు 2 కళ్ళు లేవు. కానీ గుడ్డి మనిషి అయినా కూడా మెల్లమెల్లగా ఇట్లా అనుకుంటూ బియ్యం చేస్తే బియ్యము గింజ ఆకారం కాకుండా వేరేదన్నా దొరికితే ఇట్లా తీసి పారేస్తుంది. గుడ్డిది బియ్యం చేయడం ఎక్కడన్నా చూసినారా మీరు? ఆయనే సుందరకాండ పారాయణం చేస్తూ ఆంజనేయ స్వామికి ఏం చేసినవే, ఇవాళ చేతగాలేదే అరటి పండు తెచ్చిన, సరే అదే పెడదాం. కానీ రోజు ఏం చేయాలి, ఆమె గింత పిండి గారెలు చేసి ఆ గారెలను ఆంజనేయ స్వామికి నైవేద్యం పెట్టాలి సుందరకాండ పారాయణం అయ్యే వరకు. జరిగింది. బిడ్డలు ఎదిగిందయ్యా, మరి ఎవరి దగ్గరకన్నా పోతాం అంటే ఇక రేపో ఎల్లుండో పోతాం అనుకున్నాడు. సుందరకాండ పుస్తకాన్ని సంకల పెట్టుకున్నాడు, తాగడానికి ఓ నీళ్ల చెంబు తీసుకున్నాడు, బయలుదేరి. ఎక్కడా? మంతెన, మన ప్రాంతమే. కానీ నడుచుకుంటూ నడుచుకుంటూ పోతే మాదేపూర్ అడవిలో తప్పిపోయిండు ఆయన. మాదేపూర్ మంతెన అడవులు అంటే చాలా పెద్దవి, అండ తప్పిపోయిండు. సాయంకాలం అయింది, సంకల మాత్రం సుందరకాండ పుస్తకం ఉన్నది. రాత్రి కాగానే జంతువుల సంచారం మొదలైంది. చూసిండట, పుస్తకం తీసుకున్నాడు, గట్టిగా చదవడం మొదలుపెట్టిండు. తెల్లారింది, తోవ దొరకలేదు, అడివే దొరకకపోతే మళ్ళా కొంత దూరం వెళ్ళి మళ్ళా సాయంత్రం అయింది, ఏం లేదు. రెండో రోజు తెల్లారే వరకు గిన్ని తునికి పండ్లున్నాయట అక్కడ. ఎవరు తెచ్చిపెట్టినంటే కోతులు. కోతులు తెచ్చే తునికి పండ్లు పెట్టినాయి అక్కడ, పండ్లు తిన్నాడు. మళ్ళా పారాయణం చేస్తున్నాడు. వచ్చి చుట్టూ కోతులు కూర్చున్నాయట. స్నానం చేయకపోతే ఎట్లా భగవంతా అనుకుంటే ఇంత లోపల మళ్ళా వెతకంగా ఎక్కడనో చిన్న కుంట దొరికింది. అలా పోయిండు, స్నానం చేసిండు. రామా, తట్టుకోలేకపోతున్న తండ్రి ఆకలికి, తట్టుకోలేకపోతున్న దాహానికంటే కుంట మించి కట్ట ఎక్కేటప్పుడు కాలు దిగబడ్డదండి.
మరి ఇంకోళ్ళు ఉంటేనేమో చేయబట్టమనవచ్చు. బురదల కాలు దిగబడ్డది మోకాలు దాకా. పెద్ద మనిషి మెల్లగా కాలు బీకితే ఆ కాలు వేలుకు తిరుపతి చెంబు తట్టుకొని వచ్చింది ఒకటి. దాన్ని మూత తీస్తే అన్ని బంగారు బిళ్ళలే ఉన్నాయట. బిడ్డలు లగ్గం చేసిండు రామనాథ శాస్త్రి గారని మహానుభావుడు. పట్టుకున్న తర్వాత దొరకకపోయే ప్రశ్నే లేదు. అందుకోసమే భగవంతుని గురించి తెలుసుకునేటప్పుడట తెలుసుకునే వాళ్ళు ఏమనుకోవాలంటే, భగవంతుని నామం పలుకుతున్నాం, భగవంతుని గురించి వింటున్నాం, తరించడంలో కల్తీ లేదుగా, ఎట్టి పరిస్థితిలో తరిస్తాం అని వినేవాళ్ళు అనుకోవాలట. చెప్పేవాళ్ళు ఏమనుకోవాలట అంటే, భగవంతుని గురించి చెప్పు మనడమే నా అదృష్టం కనుక ఇదంతా అయిపోయినాక ఏమిస్తారో ఏమిస్తారు, దండం పెడతారు, అయిపోయి చాలు. ఇచ్చేదంతా నాకు రానే వచ్చే, 10 రోజుల నుంచి రానే వచ్చే, ఇంతకంటే గొప్ప ఐశ్వర్యం ఏమున్నది కనుక. కనుక ఏం జరుగుతుంది ముందుంటే ఆయన ఇష్టం, ఏం జరపదలుచుకున్నాడో. పుట్నాల ఉండలు, పేదాల ఉండలు, లడ్డూలు, నూల ఉండలు అన్నీ వేసి కుండల నిండా పెట్టాం తిందామని. కుండలు ఒడిసేదాకా మనం ఉంటామో ఉండము, ఉండలు ఒడిసేదాకా కుండలు ఉండయి, కుండలు ఒడిసేదాకా మనం ఉండం. అందుకోసం వినడము ఒక గొప్ప, చెప్పడము ఒక గొప్ప. నేను వచ్చినాడు మా రాజేందర్తోనో మాట అన్నా, శరీరమేమో చెప్పినట్టు వింటలేదయా, 10 రోజులు ఎట్లా గడుస్తో ఇక్కడ అని అన్నా. అందుకే చేతనైతలేదు. ఆయన ఒక అందమైన మాట మాట్లాడాడు, పిలిపించుకున్న దేవుడు చూడడా అన్నాడు. అంటే విష్ణు సహస్రనామ సారాంశమంతా ఒకటే మాటలో చెప్పిండు, పిలిపించుకున్న దేవుడు చూడడా అన్నాడు. అందుకోసమే రామతారక నామ మంత్రము ఎంత గొప్పదట అంటే, శివుడు కూడా కాశీ లోపల ప్రతిరోజు రామనామ తారకం చేస్తాడు. అదృష్టవంతులు కొంతమంది కాశీలో చనిపోతామని పోయి అక్కడ పోతారు. ఇది లేదనుకోండి, ఒకడు కాశీకి పోయిండు, మా ఊరు ఆయన్ని, 18 ఏళ్ళు ఉన్నాడు కాశీలో, పోవాలి. ఇంతలో వాళ్ళ బియ్యంపుడికేమో సీరియస్ ఉందని ఇక్కడికి వచ్చి ఇక్కడ పోయిండు. మరి పోవాలనుకున్నది. అందుకోసమే కాశీక్షేత్రంలో ఉండేటువంటి యొక్క విశ్వేశ్వరుడు ఏం చేస్తాడట అంటే, జీవం పోయేటప్పుడు వచ్చి ఆయనే చెవిలో మంత్రోపదేశం చేస్తాడట. ఏం మంత్రం? శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామ మంత్రాన్ని మించిన మంత్రం కృష్ణ మంత్రాన్ని మించిన మంత్రం ఇక లేదు. ఉన్నాయి ఎన్నో మంత్రాలు ఉన్నాయి, కానీ అందరికీ అనుకూలమైన మంత్రము మడిగట్టుకొని దడిగట్టుకొని చదవలసిన అవసరం లేని మంత్రం రామ మంత్రంతోనే ఆంజనేయుడు తరించి. కాశీకి పోదాం ఆంజనేయ వస్తావా అని ఋషులందరూ వచ్చి పోదాంపా కాశీ చూసి వస్తాం. నాకు కాశీ రాముడే, ప్రయాగ రాముడే, బద్రీ రాముడే, లోకమే రాముడు. ఆంజనేయుడు తరించిండు, రాక్షసులను తరింపజేసి. చనిపోయిన తర్వాత రాక్షస సైన్యం చనిపోయింది, వానర సైన్యం చనిపోతే ఇంద్రుడు వచ్చాయట. రామ ఏడుస్తున్నావు ఎందుకంటే, నా ఒక్క భార్య కోసమై గింతమంది ప్రాణాలు తీసిన నేను, అందుకు బాధపడుతున్నా అంటే, మరి చచ్చిపోయిన వాళ్ళని బతికించమంటావా? అందరు బతుకుతారా అన్నాడు. వానరులు బతుకుతారు, రాక్షసులు బతకరు. ఎందుకు? రాక్షసులందరూ కూడా రాముడిని చంపాలి, లక్ష్మణుని చంపాలి, రామ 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 అనుకుంటూ చచ్చిపోయినారు కనుక వాళ్ళు ఇక్కడికి రారిగా. కానీ మీ వానరులు ఏం చేసిండ్రు? కుంభకర్ణుని చంపాలి, రావణాసురుని చంపాలని రాక్షస నామాలు వారికి రారు కనుక వాళ్ళ ప్రాణాలు మీదికి పోలే, ఇంకా ఇక్కడికి ఇక్కడనే ఉన్నాయి, వస్తారు వాళ్ళు. అందుకోసం రామనామం అంత గొప్పది సుమా. ఏ కృష్ణనామము అది ఏమీ తెలియని వాళ్ళని కూడా తరింపజేసింది. గోపికలకు ఏం తెలుసండి? చివరి వరకల్లా ఎట్లయిపోయిందంటే యమునా నదికి వెళ్ళి గోపికలందరూ కూడా కలిసి మనిషికొక జపమాల కొనుక్కొని జపం చేస్తున్నారట. ఏం జపం చేస్తున్నారంటే వీళ్లకు కృష్ణుని నామం పలికి పలికి శరీరం అంతా కృష్ణుడు అయిపోయి స్నానం చేసినమా తెలుస్తలేదు, తిన్నామా తెలుస్తలేదు, నిద్రపోయినమా తెలుస్తలేదు, మనం ఉన్నామా తెలుస్తలేదు, పోయినామా తెలుస్తలేదు. ఈ గింతగనం కృష్ణ మహిమ అయితే ఇక్కడ బతుకుతామని వేరే మంత్రాన్ని జపిద్దామని జపమాల కొనుక్కొని ఆయనతో జపాలు మొదలు పెడితే నారదుడు చూసిండట, గోపికలారా ఏమో కొత్త కొత్తగా కనబడుతున్నారు ఇవాళ, మీరు అంత జపాలు చేస్తున్నారు. అయ్యా కృష్ణుడు వచ్చి మనసులో వచ్చి మేము తిన్నామా యాది లేదు, పన్నమా యాది లేదు, ఉన్నామా యాది లేదు, కనుక కృష్ణుణ్ణి మరిచిపోదామని కొత్త మంత్రాలు చేస్తున్నారు. నారదుడు అన్నట, మీరు పొమ్మంటే పోతున్నాడు కృష్ణుడు, మేము రమ్మంటే వస్తలేదు. అందుకే అదృష్టవంతులు. మరి ఏ మంత్రాన్ని చెప్తారండి ఋష్యాదులందరూ కూడా అంటే, ఎప్పటి వాళ్ళు ఋషులంతా ఋషి పరంపర అంటారు. కృతత్రేతద్వాపర యుగాలలో ఉండే మహానుభావులందరూ కూడా తరించడానికి రామ అంతే.
వెనకంటే పెద్ద మనుషులు కూడా ఒకటి ఉండరండి, ఎవరైనా ఎదురు వాళ్ళు కనబడితే తాత రామ్ రామ్ అంటుండే, అదొక నమస్కారం కిందికి పెట్టుకునేది. ఇప్పుడు మనం జై శ్రీమన్నారాయణ అన్నట్టు రామమంత్రము కృష్ణ మంత్రము ఈ రెండు మంత్రాలు మాత్రం సమస్తమైనటువంటి యొక్క మంత్రశాస్త్రానికి మూలము. అందుకే వశిష్ఠుడు రాముడికి పేరు పెట్టినప్పుడు నారాయణ మంత్రంలోంచి రా తీసుకున్నాడు, నమశివాయలోంచి మా తీసుకున్నాడు. అక్కడ మకారం, ఇక్కడ రకారం తీసుకొని రామ అని పేరు పెట్టాడు. అందుకోసమే ఋష్యాదులందరూ కూడా విరామ. విరామం అంటే మనం అప్పుడప్పుడు ఏమంటాం, విరామం చేస్తారా కాసేపు? విరామం అంటే విశ్రాంతి. మరి తిన్న తర్వాత ఏం చేయాలి? కాసేపు విశ్రాంతి. ఈ విరామం ఎక్కడ జరుగుతుందట అంటే మహాత్ములందరూ, పెద్దలందరూ కూడా, భక్తులందరూ కూడా రామునిలోనే విశ్రాంతి తీసుకుంటాడట, భగవంతునిలోనే ఆయన. అందుకే ఆయనకు విరామ అని పేరు. ఆకలి పెట్టింది ఎవరు? నిద్ర పెట్టింది ఎవరు? నవ్వులు పెట్టింది ఎవరు? ఏడుపులు పెట్టింది ఎవరు? నవ్వించినప్పుడేమో భగవంతుని తలవవు, కానీ ఏడిచినప్పుడు మాత్రం భగవంతుని తలుస్తావు. అదేమి? అన్ని పెట్టింది ఆయననే. అది నీ కర్మానుసారంగా అన్నిటినీ సమానంగా అనుభవించు. అన్నీ సమానంగా అనుభవించినప్పుడే సుఖాలకు దుఃఖాలకు కారణం నువ్వు కాదు, కారణం భగవంతుడు కాదు, కారణం నీ కర్మ. నీవు చేసిన కర్మను సుఖాలుగా దుఃఖాలుగా అనుభవిస్తున్నావు. రామో విరామో విరజ, రామో విరామో విరతో. అద్భుతమైనటువంటి విరత, విషయవాంఛలు లేనివాడైన వాడు భగవంతుడు. విషయవాంఛలంటే ప్రపంచమునందుండేటి వాడికి సాక్షిభూతుడయ్యే ఉంటాడు తప్ప నాకు ఇది కావాలి అని అడుగు, నువ్వు ప్రేమతోని పెడితే తింటాడు. కానీ మనమేం చేస్తామంటే నా బిడ్డలగ్గం అయితే నీకు పులిహోర భోగం చేపిస్తా అంటే పులిహోరకు ముఖం మొత్తిపోయిండా భగవంతుడు? కానీ నీ మీద ఉండే ప్రేమతోని నీ పులిహోర కోసం కాదు, నువ్వు చేసి పెడతా అన్నావు కదా, నీ బిడ్డలగ్గం నేను చేస్తా. బిడ్డలగ్గం ఎట్లాగైతుంది? అయ్యగారి దగ్గరికి పోతే కాదు, పంచాంగం చూపిస్తే కాదు, పూజలు చేస్తే కాదు, కానీ భగవంతుని దయ ఉంటే అవుతుంది. కానీ ఆ దయ రావడానికి నిమిత్తంగా నువ్వు కొన్ని చెయ్యాలి. చేసినప్పుడు ఏం చేస్తాడో, నీవు చేసిన పనిని తాను స్వీకరించి అద్భుతమైనటువంటి యొక్క దివ్యమైనటువంటి యొక్క ఫలాన్ని నీకు ఇస్తాడు. అందుకోసం ఈ మొక్కులు కూడా ఎట్లా మొక్కాలి అంటే విపరీతమైన మొక్కులు మొక్కవద్దు. మనం కష్టపడే మొక్కులు మొక్కకు అంటాడు భగవంతుడు. ఏ శాస్త్రంలో లేదు.
పోనీ అయ్యా 7 రోజులు ఉపవాసం చేయవచ్చా? అవసరం లేదు. ఎందుకు? హాయిగా రోజు తిను. నీ ఆరోగ్యం కోసమై ఉపవాస దినం ఒకటి నిర్ణయించాడు భగవంతుడు. భగవంతుని యొక్క కథలు వినడం చెవులకు ఉపవాసం, భగవంతుని యొక్క పువ్వులను వాసన చూడడం ముక్కుకు ఉపవాసం, భగవంతుణ్ణి భజించడం చేతులకు ఉపవాసం, భగవంతుని ఆలయం చుట్టూ తిరగడం కాళ్లకు ఉపవాసం, భగవంతుణ్ణి చూడడం కళ్ళకు ఉపవాసం, భగవంతుణ్ణి స్మరించడం మనసుకు ఉపవాసం. ఇది ఎన్నడు? కనీసం రోజు రోజు చేయకపోతే కనీసం ఏకాదశి ఏకాదశి కన్నా దాంతోపాటు ఆహారం కూడా స్వల్పంగా ఏకాదశి నాడు తీసుకోగలిగితేవా? 15 రోజులు తిన్నటువంటి తిండి ఎంత వికారమైంది, ఎంత తిన్నామో, ఎన్ని రకాలు తిన్నామో. మనకు సొంతంగా వైద్యం తెలుసునా? ఎవరికి తెలుసు అంటే కుక్కకు పిల్లికి తెలుసు. అది తినకూడదు, తిన్నాక పోయి తెల్లారి పచ్చిగడ్డి తింటాయి అవి. తిని ఓసారి ఆ గడ్డిని మళ్ళా వాంతి చేస్తాయి, ఆరోగ్యం అవుతాయి. మనకు తెలియదు. అందుకోసం ఏం చేయాలి? లంఘనం పరమ ఔషధం. ఉపవాసము అంటే ఇంతే ప్రసాదాన్ని తిని ఏకాదశి నాడు మళ్ళీ బాగా తినకుండా భగవంతుని సేవలో గడిపేదాని పేరు ఉపవాసం అంటారట. అంటే మార్గ, పరమాత్ముడు మోక్ష మార్గాన్ని కూడా తానే ఇచ్చును. మనం వెతుక్కుంటే దొరకదు. నేను మోక్షానికి పోదామనుకుంటున్నా అంటే ఎట్ట పోతావు? ఇంకా ఒక ఊరికి పోదామంటేనే మన వలన అవుతలేదు. మోక్షానికి పోవాలంటే తండ్రి నువ్వు తీసుకువెళ్ళాలి అంతే. అందుకే అన్నీ ఆయన మీదనే భారాలు పెట్టడం అనేటువంటిది మానవ జన్మకు చెప్పినటువంటి ఒక మొదటి సూత్రం అండి. చెయ్యి దీక్షలు చెయ్యి, జన్మ వచ్చినందుకు చేతనైతే ఉపవాసాలు చెయ్యి, కాళ్ళుంటే తీర్థయాత్రలు తిరిగిరా, ఆ తర్వాత ధనం ఉంటే దానం చెయ్యి, లేదా అందరితోని మంచి మాటలు మాట్లాడు ప్రేమ ఉంటే. కానీ నామంతోనే నువ్వు తరిస్తావు. అందుకోసం నీకు దేవుణ్ణే పిలవాలని ఇష్టం లేకపోతే నీ పిల్లలకు పెట్టుకో రామ కృష్ణ వాసుదేవ అని పేర్లు. వాళ్ళ మీద అయితే ప్రేమ ఉంటుంది కదా, కనీసం వాళ్ళనన్నా పిలువు. అట్లా పిలిస్తే ఏమవుతుంది? నువ్వు తరిస్తావు. నేయ ఆత్మజ్ఞానం ద్వారా జీవులను విడిపించి పరమాత్మలో చేర్చుకొనువాడు. ఆత్మజ్ఞానం అంటే అన్నీ చేయంగా చేయంగా వెనకకు రాసింది కదండి. శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం.
నీవు తప్ప నువ్వు ఇచ్చిందే నా దగ్గర ఉంది, నువ్వు ఇయ్యంది నా దగ్గర లేదు, నా దగ్గర ఉన్నది అది నాది కాదు అని అనవసరమైన దీక్షలు చేయవలసిన అవసరం లేదు. అనవసరమైన దీక్షల ద్వారా ఏమవుతుంది? శరీరాన్ని కష్టపెట్టకు. భగవంతుడు ఎక్కడ చెప్పిండు ఆ శరీర కష్టపెట్టు. ఆదివారం నాడు సూర్యునికి ఉపవాసం, సోమవారం నాడు శంకరునికి, మంగళవారం ఆంజనేయునికి, బుధవారం అయ్యప్పకు, గురువారం సాయిబాబా, శుక్రవారం లక్ష్మీదేవి, శనివారం వెంకటేశ్వర. ఎప్పుడు ఉపవాసం అయితే ఏం చేస్తావు? ఉపవాసం ద్వారా నీకు కలిగేది ఏమిటి? అసలు ఉపవాసము అంటే అర్థం ఏమిటంటే నీ మనస్సును భగవంతుని దగ్గర ఉంచుట. మరి గిదేమిటండి తినకుండా ఉండు అంటే దీని పేరు పస్తు. శివరాత్రి నాడు ఉపవాసం ఉంటారు, దానికి ఉపవాసం అని మన వాళ్ళు పేరు పెట్టిన అది పస్తు. గంటకోసారి టైం చూస్తాడు, ఎన్ని గంటలకు విడవాలి ఒక్క పొద్దు అంటే 8 గొట్టంగా విడవాలి. 8 గొట్టంగా అంటే నా గడియారం తప్పు నడుస్తుంది. ఎంత అయింది టైం? 6 అయింది. అబ్బా, 8 అంటే ఇంకా 2 గంటలు కావాలి. అయిపోయి మళ్ళా చూస్తుంటాడు, వాడు గడియారం పెట్టుకుంటాడు, మందిని అడుగుతుంటాడు. ఆఖరి వరకల్లా ఇక 2 నిమిషాలు ఉన్నది ఉపవాసం విడచడానికి అంటే ఉమ్మగిలేదాకా కూడా ఓపిక ఉండదు. తే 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 పెట్టు పెట్టు అంటాడు. పప్పు వేస్తే పప్పు వేసి తింటాడు, శాకం వేస్తే శాకం వేసి తింటాడు, అన్నం పెడితే అన్నం వేసి తింటాడు. గంత తొందర ఎందుకయ్యా, పొద్దుటి నుంచి శివరాత్రి అయ్యి. మరి అన్నం ఎట్లా తినాలంటే మనం తింటున్నాం ప్రసాదం. మా లక్ష్మారెడ్డి గారు మనకందరికీ తినిపిస్తున్నారు. అహం వైశ్వానరో భూత్వ ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్తో పచామ్యన్నం చతుర్విధం అన్నపూర్ణమాత అని అవపోసనం చుట్టి ప్రార్థన చేసి, అబ్బ గంత టైమా తినేదానికి అంటే మరి అట్లా నియమంగా తినడం అనేటువంటిది జరగాలి. అందుకోసం మొక్కులు మన ఆత్మోజ్జీవనం కోసం మార్గ మోక్ష మార్గాన్ని వగిలిన నేయ. నేయ అంటే నియమము కలిగిన వాడు. ఏ నియమము? నీ మనస్సుకు, నీ బుద్ధికి, నీ ఆత్మకు దాన్ని పరిశుద్ధంగా ఉంచుకో. బిడ్డలగ్గమైతే బస్తాడు అక్షంతలతోని పూజ చేస్తానని మొక్కిందట ఒక ఆమె. బస్తా అంటే మన 25 కిలోల బస్తా కాదు, 100 కిలోల బస్తా అక్షంతలు. అక్షంతలంటే పువ్వులన్నా కూడా ఇప్పుడు పువ్వు వేయాలంటే ఒక్కొక్కటి పెట్టాలి పువ్వు. యాష్టవస్తే ఏం చేస్తాం, గిన్నె తీసేట కడవారిస్తాం. అంటే పువ్వులకు జ్ఞానం కాదు, మనకు ఓపిక లేదు. ఎవరికి మొక్కిందంటే గౌరమ్మకు మొక్కింది. చాలా రోజులే లగ్గం అవుతలేదు, పెండ్లి కుదిరింది, లగ్గం అయిపోయింది, తిరుగువారం అయిపోయింది, బియ్యంపుల విందులు కూడా అయిపోయినాయి. పురోహితుడిని పిలిచింది, అయ్యా గిట్లా మొక్కిన అంటే, అయ్యో తల్లి, బస్తెడక్షంతలంటే ఎట్లా పొడుస్తాయి, ఏం కథ, ఎట్లా వేయచ్చు, ఎట్లా వేయచ్చు ఏమున్నది కనుక దాని పద్ధతి ఉంటుంది. మరి ఎప్పుడు రావాలి? శుక్రవారం నాడు రండిగా మొదలు పెడదాం. 7 గంటలకు వచ్చిండు పురోహితుడు. చక్కగా ఇంట్లోనే ఇన్ని పాలు తాగిండు, తమలపాకులు సంచి పట్టుకున్నాడు, వచ్చిండు. అమ్మ కూర్చో, ఏమం కూడా విశేషం ఇష్టాయాం శుభతితౌ. ఆ గింజలు తీసుకో, ఎట్ట తీసుకోవాలి అవి తీసుకొని కొన్ని చేతిలో పెట్టుకో. ఆ పెట్టుకున్న ఒక్కొక్కటే వేయాలి. గౌరీ నమః, పద్మాయ నమః, శుచే నమః, స్వాహాయ నమః, స్వదాయ నమః, మాత్రే నమః, లోకమాత్రే నమః. అయిపోయాయి గంట, 2 గంటలై పూట గడిచే. అయ్యగారు బస్తాల బియ్యం ఒడుస్తాయి, ఎట్ట ఒడుస్తాయి, ఒక్కొక్కటేనా వేసేది మనం. అయిపోయి రాత్రి పొద్దున 7 గంటలకు కూర్చుంటే.